అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు DA,PRC, IRపై కదలికలు షురు. మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి DA,PRC మధ్యంతర భృతి కోసం సమ్మె ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DA,PRC మధ్యంతర భృతిపై కదలికలు అయితే మొదలవుతున్నాయి. ఉద్యోగుల సమస్యలన్నింటినీ పరిష్కరించడంతో పాటుగా మరింత మేలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తమను పట్టించుకోవడం లేదని ప్రభుత్వ వర్గాలు తీవ్ర అసంతృప్తితో ఉన్నాయి. ఏడాదిన్నరగా ఇవ్వాల్సిన 4 డిఏలు ఇవ్వలేదు. అంటే 2024లో 2 డిఏలు, ఇక 2025 సంవత్సరానికి సంబంధించి 2 డిఏలు, మొత్తం 4 డిఏలు ఇప్పటికింకా ప్రకటించలేదు. మధ్యంతర భృతి కూడా ఇవ్వకపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇప్పటికే తమ అసంతృప్తిని నిరసన ద్వారా వ్యక్తం చేసిన ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఇప్పుడు సమ్మెకు దిగారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. విద్యుత్ సంస్థలు ఏపీ జెన్కో ఎండీ, ట్రాన్స్కో, ఆంధ్రప్రదేశ్ తూర్పు మధ్య దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థల్లో సమ్మె సైరన్ అయితే మోగింది. అక్టోబర్ 15వ తేదీ నుంచి నిరవధిక సమ్మెకు దిగుతున్నట్లు AP State Power Employees Joint Action Committee ప్రకటించింది. ఈ మేరకు డిస్కంలకు నోటీసులు అయితే ఇచ్చింది. సీఎండీలకు ఈ మెయిల్ ద్వారా నిరవధిక సమ్మె నోటీసులను పంపించినట్లు జేఏసీ ప్రతినిధులు తెలిపారు. సమ్మెకు వెళ్లే ముందు ఏపీలోని పలు ప్రాంతాల్లో నిరసనలు చేపట్టబోతున్నట్లు వెల్లడించారు. సమ్మెకు వెళ్లే ముందు అక్టోబర్ 6వ తేదీన విశాఖపట్నంలో ఏపీ ఏపీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయం వద్ద ధర్నా, అక్టోబర్ 8వ తేదీన తిరుపతిలో ఏపీఎస్పీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయం ఎదుట ధర్నా, అక్టోబర్ 13న చలో విజయవాడ పేరుతో భారీ ఆందోళన, ఇక అక్టోబర్ 14న అన్ని సంస్థల్లో వర్క్ టు రూల్ అమలు చేసి 10 గంటల వరకు కార్యాలయాల్లో విధులు. పై కార్యాచరణకు సంబంధించి ప్రభుత్వం స్పందించి ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే సమ్మెకు అక్టోబర్ 15వ తేదీ నుంచి నిరవధిక సమ్మెకు దిగుతామని విద్యుత్ ఉద్యోగులు తెలిపారు. ఇక యాజమాన్యాలు స్పందించి చర్చలకు పిలిచి సమస్యను పరిష్కరించకపోతే అక్టోబర్ 15వ తేదీ నుంచి నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. అన్ని సంస్థల్లోనూ వివిధ విభాగాల్లో ఉన్న దాదాపు 33,582 మంది ఉద్యోగులు సమ్మెలో పాల్గొంటారని జేఏసీ అయితే తెలిపింది.